Hi guys, welcome to our channel. ప్రపంచంలో తెరకెక్కే సినిమాలన్నీ తొమ్మిది కథల ఫార్ములాల చుట్టూనే తిరుగుతాయనే సినీ సామెత ఉంది. అందులో ఒకటి ప్రేమ. దీనిని కాదనేవారు, అంగీకరించని ప్రేక్షకులు కూడా ఉండరు. ఎన్ని ప్రేమ కథలు వచ్చినా మరొకరు ప్రేమ కాన్సెప్ట్కు కొత్త రూపు తీసుకొచ్చి ప్రేక్షకులను మెప్పిస్తారు. అలా ప్రభాస్ నటించిన లవ్ స్టోరీనే రాధేశ్యాం. ఈ సినిమా రొటీన్ భిన్నంగా తెరకెక్కుతుందని దర్శకులు రెగ్యులర్ మాట. ఇది నిజమని నిరూపించిన సినిమా రాధేశ్యాం. ప్రేమ కథకు ఫిక్షన్ జోడించి తెరకెక్కిన సినిమా. బాహుబలితోనే పాన్ ఇండియా ఇమేజ్ వచ్చిన ప్రభాస్ లవ్ స్టోరీ చేయడానికి కారణం ఇదే. మిశ్రమ ఫలితం దక్కిన ప్రభాస్ ఇమేజ్ కు తగ్గ కథ సినిమా రాధేశ్యాం. పామ్ రీడర్ గా ప్రభాస్ సరిగ్గా ఫిట్ అయ్యారు. ఇందులో జరగబోయేది పర్ఫెక్ట్ గా చెప్పే ఆధునిక జ్యోతిష్యుడిగా ప్రభాస్ క్యారెక్టర్ ఉంటుంది. అలాంటి వ్యక్తికి ఒక అమ్మాయి నచ్చడం, ఆమెకు క్యాన్సర్ సోకడం, క్యాన్సర్ నుంచి తను కోలుకోవడం అసాధ్యమని డాక్టర్లే చెప్పినా నీకు జీవితం ఉంటుందని ఓ పామిస్ట్ గా చెప్పడం, అక్కడి నుంచి కథలో వీరి ప్రేమను తెరకెక్కించిన స్క్రీన్ ప్లే అద్భుతంగా ఆకట్టుకుంటుంది. అయితే మంచి ఫీల్ గుడ్ ప్రేమ కథలు ఎక్స్పీరియన్స్డ్ సినిమాలుగా మిగులుతాయి కానీ కమర్షియల్ సక్సెస్ సాధించలేవు. అందులోనూ రాధేశ్యాం నిలిచింది. టెక్నికల్ గా సినిమా హై స్టాండర్డ్స్ లో ఉంటుంది. స్క్రీన్ ప్లే, ప్రొడక్షన్ తో పాటు సినిమాటోగ్రఫీ సినిమాకు మేజర్ అట్రాక్షన్. అలాగే ప్రభాస్ తన లుక్స్ తో పాత్రోచితంగా కెరీర్ బెస్ట్ అనిపించాడు. గతంలో ప్రభాస్ చేసిన లవ్ స్టోరీలు వర్షం, డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ కమర్షియల్ గా సక్సెస్ లో రాధేశ్యాం ఆ కోవలోకి రాకపోయినా ప్రభాస్ ఎంచుకున్న మంచి కథల్లో ఇది కూడా ఒకటి. ఇక హీరోయిన్ గా పూజా హెగ్డేతో ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ కనువిందు చేస్తుంది. కథ ప్రకారం ఆడియన్స్ వీరిద్దరి జోడికి ఫిదా అయ్యారు. పాటలు, సరదా సన్నివేశాలు అద్భుతంగా ఆకట్టుకుంటాయి. సినిమాకు మరో మేజర్ అట్రాక్షన్ మ్యూజిక్. పాటలు గ్రాండియర్ గా తెరకెక్కించిన విధానం ఆడియన్స్ కు బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. సినిమా అంతా దాదాపు ఇటలీ నేపథ్యంలో చిత్రీకరించడం కూడా సినిమాకు ఫ్రెష్ ఫీల్ కలిగిస్తుంది. అందుకే ప్రభాస్ కు రాధేశ్యాం కెరీర్ లో ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ, ఒక మంచి సినిమాగా నిలిచింది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు.